హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరూ కూడా బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు మీకు చెప్పే ముందు ఒక విషయం అయితే చెప్తానండి. ఈరోజు మా అమ్మాయిది అయితే పుట్టినరోజు అండి. మొన్న పెళ్ళయింది కదండి, మా తమ్ముడు చేసుకున్నది కదా మా అమ్మాయి శ్యామల. ఈరోజు అయితే పుట్టినరోజు అండి. మర్చిపోకుండా యూట్యూబ్ ఫ్రెండ్స్ అందరినీ కూడా హ్యాపీ బర్త్డే అయితే చెప్పమని నాకైతే చెప్పిందండి మా అమ్మాయి. మర్చిపోకుండా చెప్పండి. హ్యాపీ బర్త్డే అమ్మ శ్యామల తల్లి. ఈరోజు నేను ఏం కూర వండుతున్నానంటే బీరకాయ రొయ్య పొట్టు కూర అయితే వండుతున్నాను. చూద్దరుగాని రండి. బీరకాయ రొయ్యలు మీకు వండుతున్నానని చెప్పాను కదండి. ఇదిగోండి రొయ్య పొట్టు. మొన్న దేరపల్లి సంతకి వెళ్ళినప్పుడు తీసుకున్నామండి మేము. ఇప్పుడు ఇదైతే నేను శుభ్రంగా అయితే కడుక్కుంటాను. రొయ్య పొట్టులో మనకి ఇసుక అనేది ఉంటుంది. ఈ రొయ్య పొట్టులో మనకి ఇసుక అనేది తగులుతుంది, అందుకని 2-3 సార్లు అయితే కడుక్కుంటున్నాను నేను.
ఎర్రగా అయితే ఎగిపోయింది మనకి రొయ్య పొట్టు. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కూడా వేసుకుంటున్నాను నేను. మనకు ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కూడా మగ్గినాయి. బీరకాయ ముక్కలు వేసుకుంటున్నాను.
అమ్మి బీరకాయ మొక్కలు సంతలోయేనా?
సంతలోనమ్మని తెచ్చాము. కేజీ 60 రూపాయలు. కొంచెం సాల్ట్, కొంచెం పసుపు కూడా వేసుకుని ఒక 5 నిమిషాల పాటు మూత అయితే పెట్టుకుంటాను. మనకు మగ్గుతాయి. మనకి బీరకాయ ముక్కలు కూడా మగ్గిపోయినాయి. కారం అయితే వేసుకుంటున్నాను.
మనకు బీరకాయ రొయ్య పొట్టు కూర అయిపోయింది. చిన్న తమ్ముడేడి ఋషి తమ్ముడేడమ్మా? చిన్న ఎక్కడికి వెళ్ళావమ్మా?
తాతయ్య ఇంటికి వెళ్ళాను.
ఆహా, ఏటయ్యి?
బీరకాయలు ఇచ్చాడు తాతయ్య పచ్చడి చేసుకోమని.
ఆహా, బీరకాయలు ఇచ్చాడా? మనము బీరకాయ రొయ్య పొట్టు వండాం కదా.
తాతయ్య కుదంతేమన్నాడు.
కూర
ఏం కూర కుదంత కూర
సరే అయితే బాక్సులే. తాతయ్యకి రొయ్యల కూర అన్న మెత్తళ్ళ కూర అన్న చాలా ఇష్టం, అందుకే తెమ్మన్నాడా? కొంచెమే ఇంకా మా ఆయన కూడా వేసుకుంటాడు.
చాలమ్మా ఇంకేనా?
సరేనమ్మా, ఇచ్చి రొయ్యలు. గమ్మునొచ్చాము, నీ టైం అయిపోతుందా? ప్రవీణ అన్నయ్యకి నీకు కూడా అన్నం వేస్తున్నావా?
అమ్మా
అయ్యి కూర ఇచ్చా తాతయ్యకి?
ఇచ్చానమ్మా.
తింటున్నాడా?
మంతు తెచ్చుకుంటున్నాడు పొలాన్ని.
ఆహా, మొత్తం తిట్టుకుంటున్నాడా?
అమ్మా
చిన్న
తాతయ్య అన్నాడు కుదంత చేసుకొని తిన్నాడమ్మా కూర. ఈ రొయ్య పట్టు బీరకాయ మీ అమ్మ సూపర్ వండిందిరా.
బాగుందట కూర. ఆహా, సరేనమ్మా.
అమ్మా రైలు అమ్మా రొయ్య పొట్టు బీరకాయ సూపర్ ఉంది.
చిన్న బాగుందమ్మా.
బాగుంది.
ప్రవీణ ఎలాగుంది కూర?
అమ్మా సూపర్ ఉందమ్మా.
శ్యామలక్కకి హ్యాపీ బర్త్డే చెప్పండి.
శ్యామలక్క హ్యాపీ బర్త్డే. శ్యామలక్క హ్యాపీ బర్త్డే.
నువ్వు ఇలాంటి పుట్టినరోజులు ఎప్పుడో చేసుకోవాలక్క అని చెప్పండి.
నువ్వు ఎలాంటి పుట్టినరోజులు ఎన్నో చేసుకోవాలత్త.
నువ్వు ఎటువంటి పుట్టినరోజు మరెన్నో చేసుకోవాలి.